చనిపోవాలనుకున్నాడు, కానీ దైవజనులు అక్కడనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వెందుకు తొందరపడుతున్నావు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. కుటుంబంలో సమస్యలు వచ్చావని, పిల్లలు మారలేదని, భర్త మారలేదని ఎందుకు తొందరపడుతున్నావు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. మరలా నీ కుటుంబాన్ని దేవుడు మరలా ఆశీర్వదిస్తాడు. మరలా నీ కుటుంబాన్ని దేవుడు మరలా దీవిస్తాడు. మరలా దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు వందనాలు నాయనా. నా కుటుంబాన్ని దీవించండి ప్రభువా, నా కుటుంబాన్ని ఆశీర్వదించండి నాయనా, ఇబ్బందులు కొలుములో విడిపించండి నాయనా అని ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు దేవా, స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్యా, నీకు స్తోత్రాలు. తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. అయ్యా, నీకు వందనాలు. ఎండిపోయిన ఎముకలను నైనా మరలా బ్రతికింపజేశావు నైనా. మా కుటుంబాలను కూడా మరలా చిగురింప చేయండి. మా కుటుంబాలను మరలా దీవించండి. ఏ విషయంలో ఎండిపోయారు నీ బిడ్డలు? ప్రార్థనలు ఎండిపోయారు, విశ్వాసులు ఎండిపోయారేమో. మరలా చిగురింప చేయండి నైనా, చిగురింప చేయండి, చిగురింప చేయండి యేసయ్యా. నీకు స్తోత్రం నైనా, స్తోత్రం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి, సహాయం చేయండి అయ్యా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. కృప చూపండి నైనా, కృప చూపండి. కుటుంబాలు దీవించబడాలి, కుటుంబాలు ఇబ్బందులు ఇరుకులు తొలగించబడాలి. సహాయం చేయండి, సహాయం చేయండి. నీ బిడ్డలు ఆశించినట్లుగా వారి కుటుంబం ప్రభువా చక్కగా దీవించబడి సహాయం చేయండి. సాతాను దూరపరచండి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నువ్వుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు. అందరు చప్పట్లు కొట్టు. కళ్ళు మూసుకొని చప్పట్లు. నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూర పాలైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు.
నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నువ్వు ఉంటే మాకు చాలు నాయనా. ఎన్ని బాధలైనా, ఎన్ని ఇబ్బందులైనా మేము ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయండి. నువ్వు ఉంటే మాకు చాలు నాయనా. యేసయ్యా, లోకంలో మాకు ఏది అక్కర్లేదు ప్రభువా. మా భర్తలను మార్చండి, మా పిల్లల్ని మార్చండి, మేము చేసే పనుల్లో మీరు తోడై ఉండండి. అందరూ ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుంటూ మీ కొరకు చివరి ప్రార్థన చేయబోతున్నాం.